Makara Sankranti రెండు వేల ఇరవై ఆరు తరువాత కాలంలో జరగబోయే పరిణామాల గురించి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు చెప్పిన కాలజ్ఞానంలోని కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కాలం అనగా శ్రీ పరాభవ నామ సంవత్సరం చాలా కీలకమైందని ప్రతీతి. దాని ప్రకారం మకర సంక్రాంతి తరువాత కాలజ్ఞాన విశేషాలు ఎలా ఉంటాయి, రాబోయే ప్రళయ సంకేతాలు మరియు మార్పులు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పదిహేడవ శతాబ్దంలోనే భవిష్యత్తులో జరగబోయే వింతలు, అలానే విశేషాలు, జరగబోయే ప్రళయాలను తాళపత్ర గ్రంథాలలో లిఖించారు. రాబోయేది కలియుగాంతం, వచ్చేది సత్యయుగమని ఆయన వెలుగెత్తి చాటారు. మకర సంక్రాంతి అనేది సూర్యుడి గమనంలో మార్పు. కాలజ్ఞానం ప్రకారం ఈ కాలంలో ప్రకృతిలోనూ మనుషుల ప్రవర్తనలోనూ భారీ మార్పులు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు తర్వాత ప్రకృతి వైపరీత్యాలు ఎలా ఉంటాయి? సంక్రాంతి తరువాత కాలంలో పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం తమ గతి తప్పుతాయని బ్రహ్మంగారు చెప్పారు. నీరు నిప్పవుతుందని చెప్పారు. తాగునీరు దొరక్క జనం అలమటిస్తారు. నదులు ఎండిపోతాయి లేదా ప్రవాహ దిశను మార్చుకుంటాయి. గంగా, గోదావరి, కృష్ణానదులు రక్తవర్ణంలోకి మారే సూచనలు కనిపిస్తున్నాయి. సముద్రాలు పొంగి ఊళ్ళను ముంచేస్తాయి. కోరమండలం కోడి కుయ్యదు అని చెప్పారు. అంటే తీర ప్రాంతాలు సముద్ర గర్భంలో కలిసిపోయే ప్రమాదం ఉంది. అలానే వింత రోగాలు ప్రబలుతాయని చెప్పారు. వైద్యులకు, శాస్త్రవేత్తలకు అంతుచెక్కని కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తాయి. మనుషులు పిట్టల్లా రాలిపోతారు. ఇది ఇప్పటికే కరోనా రూపంలో మనం కొంత చూశాము. కానీ ముందు ముందు పొట్ట ఉబ్బి చనిపోయే వింత రోగాలు వస్తాయని చెప్పారు. ధూమకేతువు ఆగమనం అని కూడా చెప్పారు. ఆకాశంలో ఒక వింత నక్షత్రం అంటే తోకచుక్క కనిపిస్తుంది. అది కనిపించిన ముప్పై మూడు రోజుల పాటు భయంకరమైన ఉపద్రవాలు జరుగుతాయి. పగలే చీకటి కమ్ముకుంటుంది. ఇక సమాజంలో ధర్మం పూర్తిగా నశించిపోతుందని కాలజ్ఞానం హెచ్చరిస్తుంది. రాజుల తలలు రాలతాయి అని చెప్పారు. అంటే గొప్ప గొప్ప రాజకీయ నాయకులు, పాలకులు ఆకస్మికంగా మరణించటం లేదా పదవీచ్యుతులు కావటం జరుగుతుంది. దేశాన్ని పాలించే వారిలో నిజాయితీ లోపిస్తుంది. అలానే వరసలు తప్పుతాయి. అంటే వావి వరసలు మర్చిపోయి ప్రవర్తిస్తారు. కామక్రోధాలు పెరిగిపోతాయి. అలానే కులాల మధ్య, మతాల మధ్య విపరీతమైన గొడవలు జరుగుతాయి. అడవిలో ఉండే జంతువులు ఊళ్ళోకి వస్తాయి. ఊళ్ళో జనం అడవికి పారిపోతారు అని చెప్పారు.
అంటే జనజీవనం అస్తవ్యస్తం అవుతుంది. ధనమే ప్రధానమని చెప్పారు. మనిషికి మనిషికి మధ్య ప్రేమలు ఉండవు. డబ్బు కోసమే బంధాలు ఉంటాయి. స్వంత అన్నదమ్ములే చంపుకుంటారు అని చెప్పారు. కలియుగం అంతమవటానికి ముందు కొన్ని వింతలు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. సంక్రాంతి తరువాత వీటి ప్రభావం ఎక్కువగా కనిపించవచ్చు. కర్నూలు జిల్లా యాగంటిలోని నంది విగ్రహం అంతకంతకు పెరుగుతుంది. ఎప్పుడైతే ఆ నంది లేచి రంకె వేస్తుందో అప్పుడే కలియుగాంతం ఆరంభమని చెప్పారు. పురావస్తు శాఖ వారు కూడా నంది పరిమాణం పెరుగుతున్నట్లు నిర్ధారించారు. మేకలు పులులను తరుముతాయి, కోళ్లు నెమళ్లతో పోట్లాడతాయి. అంటే బలహీనులు బలవంతులపై తిరగబడతారు. దేశంలోనూ ఇళ్లలోనూ స్త్రీల ఆధిపత్యం పెరుగుతుంది. స్త్రీలు పురుష వేషధారణ వేస్తారు. పురుషులు స్త్రీలలా అలంకరించుకుంటారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా జరిగే పరిణామాలకు అద్దం పడుతుంది. రెండు వేల ఇరవై ఆరు పరాభవనామ సంవత్సరం దాటిన తరువాత పరిస్థితులు ఎలా దిగజారతాయో, ధర్మ సంస్థాపన ఎలా జరుగుతుందో కొన్ని అంశాలు ఉన్నాయి. రాబోయే కాలంలో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుందని కూడా స్వామివారు స్పష్టంగా చెప్పారు. బంగారాన్ని తటలతో రోడ్ల మీద అమ్ముతారు, కానీ కొనేవారు ఉండరు. జానెడు పొట్ట నింపుకోవటానికి పటెడు అన్నం కోసం జనం కొట్టుకుంటారని బ్రహ్మంగారు చెప్పారు. అంటే భవిష్యత్తులో డబ్బు బంగారం కంటే ఆహార ధాన్యాలకే విలువ ఎక్కువ ఉంటుంది. కరెన్సీ నోట్ల కాగితాలు ముక్కలుగా మారతాయి. నీళ్లే నిజమైన సంపద. పెట్రోల్ డీజిల్ కంటే మంచినీరు దొరకటం కష్టమవుతుంది. నీటి కోసం యుద్ధాలు జరుగుతాయని చెప్పారు. మానవ జాతిలోనూ జంతుజాతిలోనూ ఊహించని మార్పులు వస్తాయి. మనిషి తల జంతువు శరీరం కలిగిన పిల్లలు పుడతారు. పశువులకు మనుషులు పుడతారు. ఇది వినటానికి వింతగా ఉన్నా ఆధునిక సైన్స్ ప్రకారం జన్యు మార్పుల వల్ల ఇది సాధ్యమే. ఐదేళ్ల బాలికలు గర్భం దాల్చుతారు అని స్వామివారు చెప్పారు. అంటే మనుషుల ఆయుర్దాయం తగ్గిపోతుంది. శారీరక మార్పులు వేగంగా వస్తాయి. ఇది కలియుగాంతానికి సూచిక. ఇక ఆకాశంలో జరిగే మార్పులు ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తాయి. ఆకాశంలో ఒకేసారి రెండు సూర్యులు లేదా సూర్యుడిని పోలిన గ్రహశకలాలు కనిపిస్తాయి. దీనివల్ల విపరీతమైన వేడి పుట్టి భూమి మాడిపోతుంది. పగటిపూట చుక్కలు కనిపిస్తాయి. రాత్రిపూట రక్తవర్షం కురుస్తుంది. ఆకాశం ఎర్రగా మారి నిప్పులు కురిపిస్తుంది. ఏడు రోజుల చీకటి అని చెప్పారు. ఇది కాలజ్ఞానంలో అత్యంత భయంకరమైన ఘట్టం. ప్రపంచం మొత్తం వరుసగా ఏడు రోజుల పాటు గాఢాంధకారంలో ఉండిపోతుంది. ఆ సమయంలోనే వీరభోగ వసంతరాయల వారు దుష్ట శిక్షణ చేస్తారని నమ్మకం.
ఆ చీకటిలో ఎవరైతే ధైర్యంగా దైవనామస్మరణలో ఉంటారో వారే మిగులుతారు. భౌగోళిక మార్పులు, నగరాల పతనం గురించి స్వామివారు కొన్ని ఊర్ల పేర్లతో సహా భవిష్యత్తును చెప్పారు. చెన్నపట్నం సముద్రంలో కలుస్తుందని చెప్పారు. సముద్ర మట్టాలు పెరగటం వల్ల చెన్నై, మచిలీపట్నం వంటి తీర ప్రాంతాలు ముంపుకు గురవుతాయి. హస్తినాపురం గురించి కూడా చెప్పారు. ఢిల్లీలో గద్దె ఎక్కే రాజులకు స్థిరత్వం ఉండదు. అక్కడ పాలన అస్తవ్యస్తంగా మారుతుంది. శ్రీశైల మల్లికార్జునుడి ఆలయంలో కందిరీగలు దాడి చేస్తాయి. గుడిలో పూజలు నిలిచిపోతాయి. ఎప్పుడైతే శ్రీశైల శిఖరం మీద కాకులు వాలతాయో అప్పుడు ప్రళయం దగ్గర పడినట్లే. బ్రహ్మంగారు కులమతాలకు అతీతంగా కాలజ్ఞానం చెప్పారు. ఆయన శిష్యుడు సిద్ధయ్యకు తాను చెప్పిన జ్ఞానాన్ని బోధించారు. భవిష్యత్తులో మతాల మధ్య గోడలు కూలిపోతాయి. ప్రజలందరూ ఒకే దైవాన్ని నమ్ముతారు. కానీ అది జరగటానికి ముందు మతం పేరుతో విపరీతమైన రక్తపాతం జరుగుతుంది. గౌతమ బుద్ధుని బోధనలు మళ్లీ వెలుగులోకి వస్తాయి. నకిలీ స్వామీజీల ప్రతాపం కూడా పెరిగిపోతుందని కాలజ్ఞానంలో చెప్పారు. కాషాయం కట్టినవాడల్లా యోగికాడు అని బ్రహ్మంగారు ముందే హెచ్చరించారు. కలియుగాంతంలో దొంగ బాబాలు, నకిలీ గురువులు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తారు. జనాలను మోసం చేస్తారు. దేవుడి పేరుతో వ్యాపారం చేస్తారు. చివరికి వారి పాపం పండి ప్రజల చేతిలోనే వారు శిక్షింపబడతారు. సమాజంలో స్త్రీల పాత్ర పూర్తిగా మారిపోతుంది. మగవారు ఇంటి పనులు చేస్తారు, ఆడవారు రాజ్యాలు ఏలుతారు. వితంతువులకు వివాహాలు సర్వసాధారణంగా అవుతాయి. స్త్రీల మీద అఘాయిత్యాలు పెరిగిపోతాయి. తద్వారా వారు ఉగ్రరూపం దాల్చి తిరగబడతారు. ముఖ్యంగా ధర్మం పూర్తిగా గతి తప్పినప్పుడు శ్రీ వీరభోగ వసంతరాయలు వస్తారు. ఆయన వచ్చే ముందు కందిమల్లయ్య పల్లె అంటే కడప జిల్లాలో గొప్ప ఉత్సవం జరుగుతుంది. ఆయన తన యోగాశక్తితో ఆకాశంలో ఓంకారాన్ని వినిపింపజేస్తారు. పన్నెండు ఏళ్ల ప్రాయంలోనే ఆయన ప్రపంచాన్ని శాసిస్తారు. అవినీతి పరుల గుండెలు పగిలి చనిపోతారు. కేవలం సత్యవర్తనులు, దైవభక్తి కలిగిన వారు మాత్రమే ఆయన తేజస్సును చూడగలరు. శ్రీ వీరభోగ వసంతరాయలు ఎలా వస్తారంటే తెల్లటి గుర్రంపై చేతిలో ఖడ్గం పట్టుకొని దైవశక్తులతో వస్తారు. ఆయన రాకకముందు ఆకాశంలో మూడు నక్షత్రాలు ఒకే వరుసలో కనిపిస్తాయి. పాపాత్ములను, అవినీతిపరులను సంహరిస్తారు. కేవలం పుణ్యాత్ములను మాత్రమే రక్షిస్తారు. పన్నెండేళ్ల పాటు అఖండ ధర్మ పరిపాలన సాగిస్తారు. ఆ సమయంలో భూమి బంగారం పండుతుంది. కాలజ్ఞానం కేవలం భయపెట్టడానికి కాదు, హెచ్చరించటానికి చెప్పబడింది. రాబోయే గండాల నుండి బయటపడాలంటే బ్రహ్మంగారు చెప్పిన మార్గాలు ఇవే. నిరంతరం ఓం నమః శివాయ లేదా ఇష్టదైవనామాన్ని జపించాలి. కలియుగంలో నామ సంకీర్తనే తరుణోపాయం. జీవహింస మానివేయాలి. సాటి ప్రాణుల పట్ల దయ కలిగి ఉండాలి.
అబద్ధాలు ఆడకూడదు. ధర్మ మార్గంలో నడవాలి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టటం మహాపుణ్యం. ఇది మిమ్మల్ని ఆపదల నుండి కాపాడుతుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానం ప్రకారం మనం ఇప్పుడు యుగసంధిలో ఉన్నాం. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి తరువాత కాలం ప్రపంచానికి ఒక పరీక్షా సమయం. సాంకేతికత ఎంత పెరిగినా ప్రకృతి ముందు మనిషి తలవంచక తప్పదు అని కాలజ్ఞానం స్పష్టం చేస్తుంది. నమ్మిన వారికి నరుడు, నమ్మని వారికి దేవుడు. ఇదే బ్రహ్మంగారి తత్వం. కాబట్టి భయపడటం కంటే భక్తితో ధర్మబద్ధంగా జీవించటం ద్వారా రాబోయే ఉత్పాతాల నుండి రక్షణ పొందవచ్చు. రెండు వేల ఇరవై ఆరు తరువాత మనం సురక్షితంగా ఉండాలంటే పాటించాల్సిన పంచసూత్రాలు ఇవే. అందులో మొదటిది ధైర్యం. ఎన్ని విపత్తులు వచ్చినా ధైర్యం కోల్పోకూడదు, ఆత్మహత్యలు జోలికి పోకూడదు. ఇక రెండవది ఆహారపు అలవాట్లు. సాత్విక ఆహారం తీసుకోవాలి, మితంగా తినాలి. ఇక మూడవది ప్రకృతి సేవ. చెట్లను పెంచాలి, నీటిని ఆదా చేయాలి. ప్రకృతిని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. ఇక నాలుగవది మానవత్వం. ఆపదలో ఉన్నవారికి సహాయం చేయాలి. ఇక ఐదవది దైవ చింతన. ఏ దేవుణ్ణైనా సరే మనస్ఫూర్తిగా నమ్ముకొని ప్రార్థించాలి. కాలం మారినా కాలజ్ఞానం మారదు. జరగబోయేది జరగక మానదు. రక్షించేది దైవమే. బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేది ఒక మహాసముద్రం లాంటిది. అందులో ఇంకా ఎన్నో నిగూఢ విషయాలు, భవిష్యత్ హెచ్చరికలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి లేదా కొంచెం అటు ఇటు కాలంలో జరగబోయే మరిన్ని సంచలనాత్మక విషయాలను, కాలజ్ఞానంలో ఇతర ముఖ్యమైన ఘట్టాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలజ్ఞానంలో ఇంకా వెలుగులోకి రాని లేదా ప్రజలు అంతగా గమనించని కొన్ని భయంకరమైన మరియు ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి గ్రహాల సంచారం, కలియుగ లక్షణాలు పతాక స్థాయికి చేరటం వల్ల రెండు వేల ఇరవై ఆరులో కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా ఆర్థిక మరియు రాజకీయ అరాచకం. బ్రహ్మంగారు ఆర్థిక పరిస్థితుల గురించి కూడా సూచనప్రాయంగా చెప్పారు. కాగితం డబ్బు విలువ కోల్పోతుంది, రూపాయికి విలువ ఉండదు. గంపెడు డబ్బు తీసుకువెళ్తే అరచేతి నిండా వస్తువులు కూడా రావు అని చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రపంచ ఆర్థిక మాంద్యం వచ్చి ద్రవ్యోల్బణం పెరిగిపోయి డబ్బుకు విలువ పడిపోయే ప్రమాదం ఉంది. డిజిటల్ కరెన్సీ పెరిగి చేతిలో డబ్బు కనిపించని రోజులు రావచ్చు. అలానే దేశాన్ని పాలించే రాజులు మారతారు, వారి విధానాలు మారతాయి. పన్నుల భారం పెరిగి ప్రజలు గగ్గోలు పెడతారు. అలానే పుణ్యక్షేత్రాల్లో వింతలు జరుగుతాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రధాన దేవాలయాల్లో అపశకునాలు లేదా వింతలు జరుగుతాయని కాలజ్ఞానంలో ఉంది. తిరుపతి వెంకన్న గుడి తలుపులు మూతపడతాయి, బంగారు బల్లి పలుకుతుంది అని ఓ వాక్కు ఉంది.
ఇప్పటికే కరోనా సమయంలో గుడి మూతబడింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి అక్కడ ఊహించని మార్పులు జరగవచ్చు. కొండ మీద క్రూర మృగాలు సంచరిస్తాయని కూడా చెప్పారు. ఇక శ్రీశైల మల్లికార్జునుని గుడిలో బల్లి పలుకుతుంది, నంది రంకె వేస్తుంది, భ్రమరాంబిక మెడలోని తాళి తెగి పడుతుంది. ఇవన్నీ కలియుగ అంతానికి లేదా పెను విపత్తుకు సూచికలు. అలానే కాణిపాక వినాయకుని విగ్రహం పరిమాణం పెరుగుతూనే ఉంటుంది. ఇది ఎప్పటికే జరుగుతున్న సత్యం. ఇక శాస్త్రవేత్తలు ఇప్పుడు చేస్తున్న ప్రయోగాల గురించి బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. వేప చెట్టుకు పాలు కారతాయి, పంది కడుపున ఏనుగు పుడుతుంది, మేక కడుపున మనిషి పుడతాడు. దీని అర్థం భవిష్యత్తులో జరగబోయే విపరీతమైన జన్యు మార్పులు లేదా హైబ్రిడ్ జంతువుల సృష్టి కావచ్చు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రకృతి విరుద్ధమైన జీవులు పుట్టుకురావచ్చు. అలానే పశువులు, పక్షులు మనుషులతో మాట్లాడే రోజులు వస్తాయని చెప్పారు. ఇది రోబోటిక్స్ లేదా ఏఐ ద్వారా జంతువుల భాషను అర్థం చేసుకునే సాంకేతిక కావచ్చు. ఇక ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం అంటే తోకచుక్క పుడుతుంది. అది ముప్పై మూడు రోజుల పాటు కనిపిస్తుంది. ఇది కనిపించినప్పుడు ప్రజల్లో భయాందోళనలు కలుగుతాయి. ఇది యుద్ధాలకు, కరువు కాటకాలకు సూచిక. రెండు వేల ఇరవై ఆరులో ఖగోళపరంగా ఇటువంటి వింత జరిగే అవకాశం ఉందని కొందరు భావిస్తున్నారు. అలానే ఆకాశంలో రెండు సూర్యులు కనిపించినట్లు భ్రమ కలుగుతుంది. దీనివల్ల ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగి మంచు కొండలు కరిగిపోతాయి. ఇక వస్త్రధారణలో, మాట తీరులో ఆడవారికి మగవారికి తేడా తెలియని రోజులు వస్తాయని చెప్పారు. ఇప్పటికే యూనిసెక్స్ దుస్తులు వచ్చాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇది మరింత పెరిగి సాంప్రదాయాలు పూర్తిగా కనుమరుగవుతాయి. అలానే కులంతో సంబంధం లేకుండా ఎవరైతే అణగదొక్కబడ్డారో వారు అధికారంలోకి వస్తారు అని చెప్పటం జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో మంచి మార్పే అయినా బ్రహ్మంగారు చెప్పిన సందర్భం సామాజిక గందరగోళాన్ని సూచిస్తుంది. ఇక వీరభోగ వసంతరాయలు వచ్చే సమయానికి ఆయనకు సాయంగా లక్షా ఇరవై వేల మంది వీరులు సిద్ధంగా ఉంటారని కాలజ్ఞానం చెప్తుంది. వీరు సామాన్య ప్రజల్లో గుప్తంగా అంటే రహస్యంగా ఉంటారు. సరైన సమయం వచ్చినప్పుడు ధర్మస్థాపన కోసం వీరంతా ఏకమవుతారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఆధ్యాత్మిక చింతన కలిగిన యువతలో ఈ చైతన్యం మొదలవుతుందని అంచనా. ఇక బనగానపల్లెలోని మఠంలో ఉన్న కాలజ్ఞాన తాళపత్రాలు భవిష్యత్తులో బయటపడతాయని, అప్పుడు ప్రపంచం ఉలిక్కిపడే నిజాలు తెలుస్తాయని ఒక నమ్మకం. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ జ్ఞానం ఏదో ఒక రూపంలో అంటే సోషల్ మీడియా లేదా డిజిటల్ రూపంలో ప్రపంచమంతటా వ్యాపించి ప్రజలను మేల్కొల్పవచ్చు. బ్రహ్మంగారి మాటల ప్రకారం ఒకరోజు ఇలా ఉండవచ్చు. ప్రజలు ఉదయం లేవగానే తాగటానికి నీరు దొరక్క అలమటిస్తారు.
టీవీల్లో, ఫోన్లలో ఎక్కడ చూసినా యుద్ధ వార్తలే. మరో ప్రక్క వింత రోగంతో మనుషులు పిట్టల్లా రాలిపోతుంటారు. ఆకాశం ఎర్రగా మారి మేఘాలు వింత ఆకారాల్లో కనిపిస్తాయి. ప్రజలు భయంతో గుడివైపు పరిగెడితే అక్కడ దేవుడి విగ్రహాల కళ్ళ నుండి నీరు కారటం చూసి నిర్చేష్టులవుతారు. సరిగ్గా అదే సమయంలో ఒక సామాన్య వ్యక్తి లేదా ఒక శక్తి రూపంలో సమాజాన్ని నడిపించే నాయకుడు ఉద్భవిస్తాడు. ఆయనే వీరభోగ వసంతరాయలు. ఇతనే కల్కి అవతారమని కొందరు భావిస్తున్నారు. బ్రహ్మంగారు చెప్పినట్లు నమ్మిన వారికి నామం, నమ్మని వారికి యమం. అంటే దైవాన్ని, ధర్మాన్ని నమ్మిన వారికి ఈ విపత్తులు కేవలం నామమాత్రంగానే అనిపిస్తాయి, రక్షణ లభిస్తుంది. కానీ అధర్మాన్ని పాటించే వారికి అది యమపాశంలా మారుతుంది. రెండు వేల ఇరవై ఆరు అనేది మనల్ని మనం సరిచేసుకోవటానికి ప్రకృతి ఇచ్చే చివరి అవకాశంగా భావించాలి. బ్రహ్మంగారు కొన్ని వందల ఏళ్ల క్రితం చెప్పినప్పుడు అవి అసాధ్యమనిపించాయి. కానీ ఇప్పుడు మనం చూస్తున్న వాస్తవాలు కొన్ని ఉన్నాయి. ఎద్దులు లేని బండ్లు నడుస్తాయి, ఇనుప పక్షులు ఆకాశాన ఎగురుతాయి అని చెప్పారు. నేడు మనం చూస్తున్న కార్లు, బస్సులు, రైళ్లు మరియు విమానాలు దీనికి నిదర్శనం. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. జల విద్యుత్ ద్వారా మనం కరెంటు ఉత్పత్తి చేసి లైట్లు వేసుకుంటున్నాం. ఆడవారి ఆధిపత్యం అధికమవుతుంది అని చెప్పారు. వారు రాజ్యమేలతారు అని చెప్పారు. ఇందిరాగాంధీ మొదలుకొని ప్రపంచవ్యాప్తంగా అనేక మంది మహిళలు అత్యున్నత పదవులను అధిరోహించారు. సమాజంలో స్త్రీల ప్రాధాన్యత పెరిగింది. బ్రాహ్మణులు వేదాల్ని వదిలేస్తారు, శూద్రులు చదువు నేర్చుకొని ఉద్యోగాలు చేస్తారు అని చెప్పారు. నేటి సమాజంలో కులవృత్తులు మాయమయ్యాయి. అన్ని వర్గాల వారు చదువుకొని ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారు. కర్నూలు నగరం నడిబొడ్డున వేప చెట్టుకు పడవలు కట్టే రోజు వస్తుంది అని చెప్పారు. రెండు వేల తొమ్మిదిలో తుంగభద్రా నదికి వచ్చిన భయంకరమైన వరదల్లో కర్నూలు నగరం మునిగిపోయింది. అప్పుడు నిజంగానే చెట్లకు ఇళ్లపైకి నీరు చేరింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి వాతావరణంలో అనూహ్య మార్పులు వస్తాయని అంచనా. సూర్యుడి తాపం విపరీతంగా పెరిగిపోతుంది. పగలే ఆకాశంలో చుక్కలు కనిపించేంత వేడి మంటలు పుడతాయి. అడవులు దానంతట అవే కాలిపోతాయి. భూమి బద్దలయ్యే శబ్దాలు వస్తాయి. పెద్ద పెద్ద నగరాలు నేలమట్టం అయ్యేలా భూకంపాలు వచ్చే అవకాశం ఉంది. అలానే నదులు దిశ మార్చుకొని ప్రవహిస్తాయి. తాగటానికి నీరు దొరకక జనం అలమటిస్తారు. కరోనా లాంటి వ్యాధుల తరువాత రెండు వేల ఇరవై ఆరు నాటికి మరింత భయంకరమైన వైద్యానికి లొంగని వ్యాధులు పుట్టుకొస్తాయి. మనిషి నిలబడిన చోటే కుప్పకూలిపోయే వింత జబ్బులు వస్తాయి. మనుషుల బుద్ధి గతి తప్పి ప్రవర్తిస్తారు. కామం, క్రోధం పెరిగిపోయి వావి వరసలు లేకుండా ప్రవర్తిస్తారు.
తల్లిని పిల్లలు, భర్తను భార్య చంపటానికి వెనకాడరు. అలానే యాగంటి బసవన్న రంకె వేస్తుంది. కర్నూలు జిల్లా యాగంటిలోని నందీశ్వరుని విగ్రహం ప్రతి ఏటా పెరుగుతుందని పురావస్తు శాఖ కూడా ధృవీకరించింది. బ్రహ్మంగారి మాట ప్రకారం యాగంటి బసవన్న రంకె వేసినప్పుడే కలియుగాంతం ఆరంభం అని చెప్పబడింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి బసవన్నలో ప్రాణకళ ఉట్టిపడి రంకె వేసే శబ్దం చేసే అద్భుతం జరగవచ్చని భక్తుల ప్రగాఢ నమ్మకం. అలానే ఈశాన్యాన ఈశ్వరుడు త్రినేత్రం తెరుస్తాడు అని చెప్పబడింది. ప్రపంచ దేశాల మధ్య యుద్ధమేఘాలు కమ్ముకుంటాయి. చైనా, పాకిస్తాన్, అమెరికా వంటి దేశాల మధ్య ఘర్షణలు తారాస్థాయికి చేరతాయి. భారతదేశం ప్రపంచానికి నాయకత్వం వహించే దిశగా అడుగులు వేస్తుంది. కానీ అంతకుముందు తీవ్రమైన అంతర్గత బాహ్య యుద్ధాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేఘాల నుండి రక్తవర్షం కురిసినట్లుగా ఎర్రటి నీరు పడుతుందని, రాళ్లవానలు పడి పంటలు నాశనమవుతాయని చెప్పారు. రెండు వేల ఇరవై ఆరులో వాతావరణ మార్పుల వల్ల ఊహించని ప్రాంతాల్లో వరదలు, మరికొన్ని చోట్ల తీవ్ర కరువు ఏర్పడే ప్రమాదం ఉంది. గంగా, కృష్ణా, గోదావరి నదులు పొంగిపొర్లి ఊర్లను ముంచెత్తుతాయని, పల్లెలు పట్టణాలు అవుతాయని, పట్టణాలు అడవులుగా మారతాయని చెప్పారు. సముద్ర మట్టాలు పెరిగి తీర ప్రాంత నగరాలకు రెండు వేల ఇరవై ఆరులో ముప్పు పొంచి ఉండవచ్చు. భూమి మూడుసార్లు కంపించి పెద్ద శబ్దంతో బీటలు వారుతుందని చెప్పారు. రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచవ్యాప్తంగా లేదా భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో భారీ భూకంపాలు సంభవించే అవకాశం ఉందని అంచనా. అలానే కోటి మందిలో ఒకరు నిలిచే రోజులు వస్తాయని బ్రహ్మంగారు హెచ్చరించారు. గాలి ద్వారా వ్యాపించే కొత్త రకమైన విషజ్వరాలు, చర్మవ్యాధులు ప్రబలవచ్చు. మనుషులు నడుస్తూనే కుప్పకూలి చనిపోయే వింత రోగాలు రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచాన్ని భయపెట్టవచ్చు. వైద్యానికి లొంగని వైరస్లు పుట్టుకురావచ్చు. రోగాల వల్ల, ఆకలి చావుల వల్ల జనం పిట్టల్లా రాలిపోతారని కాలజ్ఞానంలో ఉంది. ఇది భవిష్యత్తులో రాబోయే పాండమిక్లకు సంకేతం కావచ్చు. సమాజంలో మానవ సంబంధాలు పూర్తిగా దెబ్బతింటాయని ఆయన చెప్పారు. తల్లి, తండ్రి, బిడ్డ అనే బంధాలు మసకబారతాయి. డబ్బు కోసం, కామం కోసం సొంత వాళ్ళనే చంపుకునే రోజులు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి నేరాలు ఘోరంగా పెరిగిపోవచ్చు. అలానే పాలనలోనూ గృహంలోనూ స్త్రీలదే పైచేయి అవుతుంది. పురుషులు స్త్రీల మాటలకు కట్టుబడి ఉంటారు. కానీ అదే సమయంలో స్త్రీలపై అఘాయిత్యాలు కూడా పెరిగిపోతాయి. ఆకాశాన రెండు బంగారు పక్షులు పోరాడతాయని బ్రహ్మంగారు చెప్పిన మాటను ఇప్పుడు యుద్ధ విమానాలు లేదా క్షిపణుల దాడులుగా పోల్చుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రపంచ దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగి అణు ఆయుధాల ప్రస్తావన రావచ్చు. తూర్పు దేశాల మధ్య భయంకరమైన యుద్ధం జరగవచ్చని అంచనా. భారతదేశంలో మార్పులు రావచ్చు. భారతదేశాన్ని పాలించే నాయకుల్లో అనూహ్య మార్పులు వస్తాయి. ఒక సామాన్యుడు లేదా ఊహించని వ్యక్తి నాయకత్వ పగ్గాలు చేపట్టే అవకాశం ఉంది. అలానే శ్రీ వీరభోగ వసంతరాయలు ఆగమనం ఎప్పుడంటే కాలజ్ఞానంలో అత్యంత కీలకమైన ఘట్టం ఇది. ధర్మం పూర్తిగా నశించిపోయినప్పుడు పాపులను శిక్షించి పుణ్యాత్ములను రక్షించటానికి శ్రీ వీరభోగ వసంతరాయలు అవతరిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఆయన రాకకు సంబంధించిన సంకేతాలు కనిపిస్తాయి. ఆకాశంలో రెండు సూర్యులు కనిపించటం లేదా ఒక తోకచుక్క ఉదయించటం వంటివి ఆయన రాకను సూచిస్తాయి. ఆయన ఆయుధం పట్టి దుర్మార్గులను సంహరించి మళ్ళీ సత్యయుగాన్ని స్థాపిస్తాడని కాలజ్ఞాన సారాంశం. మనం గ్రహించాల్సిన సందేశం ఏంటంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రజలను భయపెట్టడానికి కాదు, హెచ్చరించటానికి ఉద్దేశించింది. రెండు వేల ఇరవై ఆరులో ఈ విపత్తులు వచ్చినా రాకపోయినా ప్రస్తుతం సమాజం పోతున్న తీరు చూస్తుంటే ఆయన చెప్పిన ధర్మం నశించటం కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. ఎవరైతే నిత్యం దైవనామ స్మరణలో ఉంటారో, ఎవరైతే సత్యం ధర్మం పాటిస్తారో వారికి ఎటువంటి ప్రమాదం ఉండదు అని బ్రహ్మంగారు అభయమిచ్చారు. కాబట్టి భవిష్యత్ గురించి భయపడటం కంటే ఎప్పటి నుండే మంచి పనులు చేస్తూ ప్రకృతిని కాపాడుకుంటూ జీవించటమే మన ముందున్న ఏకైక మార్గం.